ఫ్యాక్షనిస్టులు అందరూ కూడా చనిపోయిండ్రు. ఇక మిగిలింది ఉన్నది అని అంటే బతుకుందంటే మీరే నాకు తెలిసి, అంతేనా? ఎందుకు వాళ్ళందరూ చనిపోయారు, మీరు ఎందుకు బతికిరు?
ఇంకా అది డిఫికల్ట్ క్వశ్చనే. నేను కూడా చనిపోవాల్సిన, మరి యేసుప్రభు విషయం చెప్పొద్దు అంటున్నారు కదా, అది దేవుని కృపను బట్టి నేను రక్షింపు. యేసుప్రభుని పక్కన పెట్టమని అన్నారు కదా మీరు, మళ్ళీ యేసుప్రభునే తీసుకొస్తున్నారు.
అవును,
ఆయనే నన్ను రక్షించాడు.
ఆయన వల్లనే మీరు మారినా అంటారు ఎండ్ ఆఫ్ the day, అంతేనా?
అది
ఇంకా సమాధానం లేదు ఇక. అంటే ఎన్ ఎన్నడన్నా అంటే ఎన్నో సంఘటనలు జరుగుంటాయి కదా, అంటే ఇంట్లో కుటుంబాలు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, బతిమలాడడము అంటే మీ వైఫ్ వైఫ్ కావచ్చు బతిమలాడడం, వద్దండి ఎందుకండి ఫ్యాక్షనిజం ఎందుకండి, ఒకరిని చంపడం ఎందుకండి అని ఈ ఇట్లా అడిగే బతిమాలేటటువంటి సిచ్యువేషన్ ఉండేనా మీ కుటుంబంలో?
ఆయన ఉన్నారు, దండిగా ఉన్నారు. బంధు మా ఇంట్లోనే ఇష్టం లేదు, చిన్నపిల్లలకు కూడా ఇష్టం లేదు.
అడుగుతుండేనా మీ భార్య గారు?
చిన్నపిల్లల్ని కూడా భయపించేవాడిని నా భార్యను. ఒకసారి అయితే మధ్యరాత్రి లేచి సమాధానం లేకుండా నా భార్య మీద పిల్లల మీద రివాల్వర్ పెట్టాను,
మీరా చంపేస్తా అని?
చంపేస్తానని.
ఎందుకు?
పీస్ లేదు, ఏదో ఒకటి చేస్తే కదా పీస్ పోయేది, పీస్ వచ్చేది. అట్లా మెంటల్ లాగా అయిపోయింది. బైబిల్ బైబిల్లో ఏముందంటే మన పాపములు మన తల్లేకి వస్తాయి.
మీ మీ చెప్పండి.
The sins of our lives come up on a head. ఇప్పుడు సమాజంలో ఎవరికి పాపం ఉన్నా తలలో నెమ్మది ఉండదు, తలలో నిద్రలు ఉండవు సరిగ్గా, తలలో దిగులు, చింత, ఏంటి అని ప్రశ్నలు, అంత రాంగ్ అయిపోయింది.
ఇప్పుడు మైకేల్ బాబు నిమ్మలంగా పీస్ తోటి ఉన్నాడా ఇప్పుడు? ఉన్నారా? రైట్. అండ్ ఇంకోటి మిమ్మల్ని అడగాలనుకున్నాం, మీ భార్యను మీకు సంబంధించినటువంటి వ్యక్తులే చంపాలని చూసిర్రా ఆ టైంలో?
అంటే నా బాడీ గార్డే ఒక ఆయన నా భార్య చంపాలని చూశాడు. బియ్యం తీసుకుండేది, ఆ బియ్యంలో పైన తోడేసి బాంబులు పెట్టి మళ్ళీ బియ్యం వేసేసాడు. ఆ వేలు తగిలితే బియ్యం తీసుకునేటప్పుడు నా భార్య చనిపోవాలి ప్లాన్.
ప్లాన్ అది.
వాళ్ళ బాంబులే వాళ్ళ వాళ్ళకి పగిలినాయని బాడీగార్డ్ మీద రాకుండా
మీ బాడీ గార్డ్ ఎందుకు పెట్టిండు?
నా భార్య నేను కొట్టేవాడిని కదా, వానికి ఏదో కోపం ఉండి ఉంటుంది, అది సైతాన్ పని. నా భార్య ఆ బాంబులు పగిలింటే చనిపోయేది. పనేమ ద్వారా అక్కడ బాంబులు ఉన్నాయని నా భార్య యేసుప్రభువుకు ప్రార్థన చేసేది. అట్లా ఇంట్లోనే డేంజర్ ఉన్నది.
అంటే మీ ఫోర్ ఫాదర్స్ వాళ్ళు వాళ్ళంతా, అంటే మీ ఫాదర్ కూడా డాక్టర్ కదా, మీ వాళ్ళు డాక్టర్స్ కదా. ఇప్పుడు సిఎస్ఐ చర్చ్, సిఎస్ఐ హాస్పిటల్ మీదే కదా అది
మాది కాదు, డయాసిస్ది. అక్కడ పనిచేశారు.
పనిచేసేది అక్కడ. ఇప్పుడు అంతా కూడా మీ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుందట కదా, నిజమేనా? ఇప్పుడు ఇప్పుడు ఏం లేదా?
ఇప్పుడేం లేదు, డయాసిస్కే సంబంధం
ఓకే, ఇప్పుడు మీ హ్యాండ్ ఓవర్లో లేదు అస్సలే.
లేదు.
క్లియరా?
కాకపోతే మీ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది ఇప్పటికి కూడా అని చెప్పేసి నేను విన్నా.
లేదు, సంబంధం లేదు.
ఇప్పటికి కూడా మీ గ్రూప్ను మీరు కాపాడుకుంటలేరా? అసలు గ్రూప్ లేదని అంటారా?
గ్రూప్ లేదంటే కొంతమంది మారారు. గ్రూప్లో ఉన్నవారు ఏదైనా హెల్ప్ కావాలంటే వస్తారు, వాళ్ళకి హెల్ప్ చేస్తాను. గ్రూప్ కాపాడుకునేదాన్ని కాదు.
రైట్. అంటే పది ఇరవై మందిని అట్లా మందలు మందలుగా వేసుకొని పోయేటటువంటి మైకల్ బాబు ఇవాళ మా ఆఫీస్కి రావడం మాత్రం ఒక్కడే సింగిల్గా వచ్చిండు.
సింగిల్గా రాలే, దేవుడు తోడుగా ఉన్నాడు కదా.
దేవుడు తోడు ఉన్నాడా?
ఇమాన్యుయల్ అంటే క్రిస్మస్, యేసు పుట్టింది ఏమంటే దానికి ఇమాన్యుయల్ దేవుడు తోడుగా ఉండడం అని ఉంది బైబిల్. నేను ఒక్కరిని రాలేను కదా, ఆటో ఎక్కి వచ్చాను, ఇంటికాడ నుంచి వచ్చాను. తెల్లారుజామున ప్రార్థనలు చేసుకున్నాను, మధ్యరాత్రి రెండు గంటలకు ప్రార్థన చేసినాను. ఊరికే ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు, ప్రార్థన చేసుకొని వచ్చాను. ఇంకా దేవుడు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో ఎన్ని కఠినమైన క్వశ్చన్స్, కఠినం అనవద్దు, ఏ క్వశ్చన్స్ అడిగినా కూడా దేవుడు తోడుగా లేకుండా అంటే నేను ఓడిపోతాను ఈ ఇంటర్వ్యూలో. దేవుడు నాకు తోడుగా ఉన్నాడని రుజువు ఏమంటే దేవుడి విషయాలు నేను మీకు చెప్తున్నా కదా, ఈ ఇంటర్వ్యూలోనే మీకు గ్రహింపులు దేవుడు ఇవ్వచ్చు.
నేనే నేనే మారిపోవచ్చు ఇంటర్వ్యూ ద్వారా.
మారిపోవచ్చు
ఓకే.
ఇప్పుడు నాకు ఒకరు చెప్పారు, నేను మారాను. మీ నన్నే మార్చిన దేవుడు మిమ్మల్ని ఎందుకు మార్చారు?
ఓకే, ఇప్పుడు నన్ను మారుదామని వచ్చారా మైకేల్ బాబు గారు? మీరు
మార్చాలని కాదు, మీ ద్వారా దేవుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా చాలామందికి యేసు ప్రభు తెలియాలని.
మైకేల్ బాబు ఒక ఫ్యూరిషియస్ క్యాండిడేట్, ఎవరు అవునన్నా కాదన్నా. అంటే బాంబులతోటి చెలగాటమాడేటటువంటి వ్యక్తి, పిస్తోళ్ళను గిరా గిరా తిప్పి కాల్చేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇట్లా అయ్యిండు అని అంటే నిజంగా అసలు నాకైతే నమ్మబుద్ధి అయితే లేదు. మీరు నేను యాక్టింగే చేస్తున్నారు మీరు అని నేను అంటాను. నేనైతే యాక్షన్ యాక్టింగ్లోనే ఉన్నారు మీరు అని అంటారు.
యాక్టింగ్లో ఉండేదంటే సినిమా సినిమా తీసేవాడిని, సినిమా తీసేవాడిని.
నటన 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 ఇప్పుడు తీస్తురు కదా, మీ మీద కూడా సినిమా తీస్తురు కదా.
నా స్టోరీ సినిమా తీస్తున్నారు. ఎందుకు సినిమా తీస్తున్నారంటే ప్రపంచంలో చాలామంది even so called Christian countries, ఇప్పుడు అమెరికా కానీ ఇంగ్లాండ్ కానీ, వాళ్ళు క్రీస్తును వెంబడించడంలే, క్రీస్తుకు విరోధి అయిపోయినారు చాలామంది. క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న వాళ్ళు. మన దేశంలో కూడా క్రైస్తవులు దేవునికి విరుద్ధం అయిపోయారు. సో దేవుడు నాకు చూపించాడు, మాట్లాడాడు, ఒక సినిమా నా స్టోరీ తీయమని. ఆ సినిమా బాగా అనాయింటింగ్గా ఉండబోతుంది. సో రీజన్ ఏమంటే ఆ సినిమా ద్వారా, ఆ స్టోరీ ద్వారా, ట్రూ స్టోరీ, బైబిల్లో ఏముందంటే ట్రూ విట్నెస్ విన్నెత్ సోల్స్, నిజమైన సాక్ష్యం కలిగిన వారు ద్వారా మనుషులు రక్షింపబడతారు. సో దేవుడు చెప్పాడు కాబట్టి ఆ సినిమా తీయబోతున్నాము. ఇంగ్లాండ్ నుంచి ఒక డైరెక్టర్ పాల్ బిబ్స్ అని ఆయన రాబోతున్నాడు ఇండియాకు.
హ్మ్.
సినిమా యాక్టర్స్తో తీస్తాం సినిమా.